మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, నువ్వు ఒక పెద్ద ఆపదలో ఉన్నావు తల్లి. నీకు తెలియకుండానే నీ ఇంటి వెనుక చాలా వరకు కూడా చెడు ప్రయోగాలు అనేది జరుగుతూ ఉన్నాయి తల్లి. అది నువ్వు గ్రహించలేకపోతూ ఉన్నావు. నాకు ఎందుకు సమస్యలు వస్తున్నాయిరా దేవుడా, నేను ఈ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడతానా అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావు తల్లి. అందువల్ల నువ్వు వెంటనే ఆ దిష్టిని, అంటే చెడు ప్రయోగాలు ఎవరైతే చేశారో వాళ్ళ వాటి నుంచి నిన్ను కాపాడటం కోసమే నీకు ఇలాంటి ఒక సందేశాన్ని పంపిస్తున్నాను తల్లి. వెంటనే ఈ రోజే ఇలా చేసి తీసిపారేయ్ అని చెప్పి ఆ దిష్టినంతా కూడా బయట పారేసాయి, లేదంటే కనుక చాలా ప్రమాదంలో పడ పడతావు అని చెప్పి మనకి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందువల్ల బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా ప్రతిసారి కూడా అండి, ఎప్పుడైతే మన ఆపదల్లో ఉన్నామో, ఎప్పుడైతే చింతిస్తూ ఉంటామో, ఎప్పుడైతే సమస్యలతో సతమతమైపోతూ ఉంటామో, అలాంటి సమస్యలతో ఉన్నప్పుడు బాబా సడన్గా అండి టక్కున వచ్చేసి మనల్ని కాపాడడానికి వెంటనే మన ముందు నిలబడతారండి. ఆయన మనం అనుకుంటూ ఉంటాం, ఒక్క క్షణం కూడా ఆలస్యం అవ్వదండి. ఎప్పుడూ కూడా బాబా ఈ మనిషి ఎంతవరకు బరువును మోయగలడు అనేది బాబాకు తెలుసండి. అందువల్ల అంతవరకే మనల్ని పరీక్షిస్తారు. మనం అయ్యో బాబా నా కష్టాలు ఎక్కువైపోయాయి అని చెప్పేసి అని అనుకున్నప్పుడు ఆ బరువు అనేది మనకి ఎంత కెపాసిటీ ఉంది, మనం ఎంతవరకు ధైర్యంగా ఉండగలం అనేది బాబాకు బాగా తెలుసండి. కానీ మనం ఒక్కొక్కసారి చాలా వరకు కూడా విసిగిపోతూ ఉంటామండి. కానీ అటువంటి సమయంలో ఇప్పుడు ఎవరైతే కనుక మనకి ఎలాంటి ఒక మంచి జరగటం లేదు బాబా, నేను చాలా కష్టాల్లో ప ఉన్నాను, మా ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలుగానే ఉంది, ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీతో, అంటే ఏ పనులు సరిగ్గా చ జరగకుండా ఇంట్లో ఎప్పుడు గొడవలతో, డబ్బులు సరిపోయి సరిపోకుండా చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సంబంధించిన ఒక చిన్న కథ అండి ఇది. కథ అనే దానికంటే చాలా ప్రాక్టికల్‌గా జరిగి మనందరి లైఫ్‌లో జీవితాల్లో జరిగే ఒక విషయం అండి. అది ఏంటి అనంటే అండి, ఎప్పుడు కూడా అండి మన చుట్టూ ఎంతోమంది మనుషులుంటారు. వాళ్ళు మనకు అయిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు. మనల్ని మనం ఇప్పుడు వాళ్ళని ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో తెలియటం లేదు. అందువల్ల మన జాగ్రత్తలో మనం ఉండాలండి. మనము ఎప్పుడు కూడా అండి కొంచెం ఎవరైనా ప్రేమగా మాట్లాడినా, ఏదైనా ఒక చిన్న సహాయం చేసినా కూడా చాలా కనెక్ట్ అయిపోతూ ఉంటాము. చాలా ప్రేమగా వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటూ ఉంటామండి. ఎప్పుడు కూడా అండి మనిషి ప్రశాంతంగా ఉండాలి అనంటే అన్ని విషయాలలో కూడా చాలా లిమిట్‌గా ఉండాలనమాట. చాలా మనకి ఏదైనా సరే హద్దులు ఉండాలనమాట. ఒక ప్రేమకైనా సరే, మనం తినే తిండిలో అయినా సరే, నిద్రపోయే నిద్రలో అయినా సరే, అన్నిటిలోనూ కూడా హద్దులనేవి ఉండాలి. అతి హద్దులకి మీరి మనం ఏదైనా చేసినా కూడా ప్రమాదంలో పడవలసింది మనమే అని చెప్పి బాబా తెలియచేయడం కోసమే ఈ కథ చెబుతున్నారనమాట. ఒక ఆవిడండి ఇద్దరు ఆహ్, మా నైబర్స్ అండి. అంటే ఇంటి పక్కన ఉండేవాళ్ళనమాట. వాళ్ళిద్దరండి వా- చాలా కొత్తగా అద్దెకొచ్చారనమాట. ఒక ఆవిడేమో సొంతిల్లు. ఆవిడకి పక్కన అద్దెకొచ్చినప్పుడు ఆహ్, మ- కొత్తలో కొంచెం మా- మాట్లాడుతూ ఉంటాం కదా! బయట ఎక్కడైనా కనిపించినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు కదా! అలాగే ఆవిడ కూడా ఆవిడతో పరిచయం అయింది. బాగా ఇద్దరు కూడా చాలా పోను పోను చాలా ఫ్రెండ్స్ అయ్యారు. తను అనుకుండా అలా రెంట్‌కొచ్చినా కూడా తన సొంతిల్ల సొంతిల్లే కదా! అయినా సరే అలా ఎలాంటి ఒక గర్వం లేకుండా ఇంత పెద్ద ఇంట్లో సొంత ఇంట్లో ఉన్నా కూడా మేము అద్దెకున్నామని లేకుండా మాతో చాలా ప్రేమగా ఉంటుంది. చాలా మంచిది అని చెప్పేసి ఆవిడ చాలా బాగా నమ్ముతుందండి ఆవిడని. చాలా ప్రేమగా మాట్లాడుతుంది. ఏదైనా ఒక సహాయం అని నన్ను అడిగితే కనుక వెళ్ళి చేస్తుంది అని చెప్పేసి నమ్ముతుంది. నమ్మినప్పుడు ఆమె ఏం చేస్తుంది అని అంటే అండి, తన ఇంట్లో ఉన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పేస్తుందనమాట. పలానా అప్పులున్నాయి, పలానా ప్రాబ్లం ఉంది, మా ఆయనకి నాకు ఇలాంటి గొడవలు ఉన్నాయి, మా పిల్లలు ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారని కొంచెం మాట్లాడేసరికి మనం ఇంట్లో ఉన్నవన్నీ కూడా చెప్పేస్తూ ఉంటామండి. పలానా నగలు మాకు బ్యాంకులో ఉన్నాయి, పలానా అప్పుల్లో ఉన్నాము, మా అమ్మ నాన్న ఇంత చేశారు, ఇలా ఉన్నాము, అలా ఉన్నామని అన్నీ చెప్పేస్తూ ఉంటాం. అలాగే తనకి కూడా తను ఏం చేసింది అని అంటే అవన్నీ కూడా విన్నట్టే వింటుందండి. విన్నట్టు విని అయ్యయ్యో అన్ని బాధలు ఉన్నాయా మీకు, నాకు వల్ల ఏదైనా సహాయం కావాలంటే చెప్పండి నేను చేస్తానని చెప్పి తినతో మంచిగా మాట్లాడుతుందండి. కానీ వాళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ మాటల వరుస మాటల మధ్యలో ఏం చెప్తూ ఏం చేస్తుంది అని అంటే ఆవిడ ఈమె చెప్పిన విషయాలన్నీ కూడా ఆ బయట వాళ్ళకి, అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఒక మెయిడ్ ఉంటారు, అంటే సర్వెంట్ ఉంటారు. ఆవిడకి వచ్చేసి అన్నీ చెప్పేస్తూ ఉంటుంది. ఈ పనిచేసే వాళ్ళు ఏంటి అని అంటే అందరిళ్ళకి ఒక నాలుగు నాలుగైదు ఇళ్లలో పనిచేస్తారు కాబట్టి ఇక్కడ చే చెప్పే మాటల్ని వాళ్ళు తీసుకెళ్ళి ఇంకొక చో ఇంకొక చోట చెప్పడం, అలాగ ఉన్నాయి లేనివి కల్పించడం, వాళ్ళ భార్యాభర్తల మధ్య ఇలాంటి గొడవలు ఉన్నాయంట, అలా ఉన్నాయంట, ఇలా ఉన్నాయంట అని చెప్పేసి ఉన్నవి లేనివి చెప్పేసేసి గొడవలు పెట్టేస్తూ ఉంటుందండి. వాళ్ళిద్దరి మధ్య కొంత మిస్అండర్స్టాండింగ్ రావడం అనేది జరిగిపోయింది. ఇలాగా నేను మీతో చెప్పిన విషయాలు మీరెందుకండి వాళ్ళతో చెప్పారు, మా ఆయన ఇప్పుడు నన్ను అరుస్తున్నారు, అది ఇది అని చెప్పేసి గొడవలు చాలా పెద్దవి అయిపోయాయండి. అలా అయిపో గొడవలు రావటం వల్ల వాళ్ళు మాట్లాడుకోవడం మానేశారనమాట. ఎప్పుడైతే ఇలా మిస్అండర్స్టాండింగ్ వస్తుందో, మనుషులంటే గిట్టడం లేదో, వాళ్ళని ఏదైనా చెయ్యాలని ఎదురు చూస్తూ ఉంటారనమాట.
ఆవిడ సో అద్దింట్లో ఉన్నా కూడా ఇంకా పోను పోను ఏమైంది అనంటే వాళ్ళ పరిస్థితి కూడా మారిందండి. మారి వాళ్ళు కొంచెం కొంచెం పైకి ఎదగడం అనేది జరిగింది. ఇలాగొచ్చేసి వాళ్ళు ఒక కారు కొనుక్కోవడం, ఇలాగ కొంచెం వచ్చేసి బాగా కొంచెం పెద్ద స్థాయికి రావడం అనేది ఈ సొంతింట్లో ఉన్న ఆవిడ గ్రహించగలిగిందనమాట. వీ ఇన్ని రోజులు కష్టపడ్డారే, ఎలా పైకొచ్చారు, సడన్గా వచ్చేసి కారు కొన్నారేంటి, మాకు అన్నప్పులున్నాయి ఇన్నప్పులున్నాయని చెప్పింది, కారు ఎలా కొనింది ఈవిడ, ఇలా మన ఆవిడ సొంత ఇంట్లో ఉంది, చాలా పెద్ద ఆస్తి ఆస్తిపరురాలు అయినా కూడా ఎదుటి వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మంచిగా ఉంటే వాళ్ళు ఓర్చుకోలేరండి. నిజంగా ఇది ప్రాక్టికల్గా అందరి జీవితాల్లో జరిగే ఒక నిజమైన కథ అండి, ఇది నిజమైన విషయం అనమాట. అలాగా తను ఏమైపోయింది అని అంటే తనకి ఎక్కడ లేని బాధ వచ్చేసింది. అయ్యో కార్లు కొనేసారే, ఇలా అప్పుల్లో ఉన్నామని చెప్పింది, అయితే నాతో అబద్ధాలు చెప్పిందో ఏమో అని చెప్పేసి రకరకాలుగా ఆలోచిస్తూ ఉందండి. అలాగా ఆ దిష్టి ఇప్పుడు చెడు ప్రయోగాలు చేస్తున్నారు మన ఇంటి వెనకాలే అని అంటే, చెడు ప్రయోగాలంటే మనకి ఏ చేతబళ్ళు, తాంత్రికమో, మంత్రాలు చేయటం కాదండి. చెడు ప్రయోగాలంటే ఇది కూడా ఒక రకమైన చెడు ప్రయోగమేనమాట. తనని పైకి ఎదగనివ్వకుండా మనం చెయ్యాలి. ఇదివరకటి రోజుల్లో ఉండేవండి చేతబడులని, ప్రయోగాలని. ఇప్పుడు కూడా అలా చేస్తూ ఉన్నారు. కానీ బాబా ఉన్నంత వరకు మనం అంత దూరం భయపడాల్సిన అవసరం అనేది లేదండి. ఇప్పుడున్న కలికాలంలో ఏంటి మనకి పనిచేస్తున్నాయి అని అంటే నరదిష్టి అండి. దిష్టి ఎవరైతే మనుషుల కళ్ళు ఎప్పుడైతే మన మీద పడుతూ ఉంటాయో అవి చాలా డేంజర్ అండి. అది చెడు ప్రయోగాల కంటే చాలా శక్తి శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. అందువల్ల అలాంటి వాటి వాళ్ళ నుంచి మనం తప్పించుకోవాలి తల్లి, లేదంటే గనక నువ్వు ప్రమాదంలో పడతావు అని అంటే ఇది అక్షరాల నిజమండి. నిజంగా చేతబడులు కానీ ఇంకేదన్నా ఇంకేదన్నా అయినా కూడా మనం భయపడతామో లేదో కానీ అవన్నీ బయ బయటికి కనిపిస్తూ ఉంటాయి. మనం భయప చాలామంది భయపడే వాళ్ళు ఉన్నారు. అయ్యో నా ఇవన్నీ నేను నమ్మను అని పక్కకు తోసేసే వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఈ నరదిష్టికి అందరము భయపడాల్సిందే. అసలు నా నల్లటి నాపరాళ్ళు కూడా పగిలిపోతాయంటండి ఈ నరదిష్టికి. అంత శక్తి ఉంటుందంట. మా పటేల్మని పగిలిపోతాయంట నరదిష్టి ఉంటే కనుక. అందువల్ల అలాంటి ఒక దిష్టి అనేది రాను రాను వాళ్ళకి ఎక్కువైపోతూ ఉందండి. ఆవిడ ఏం చేసింది అని అంటే ఎలాగైనా సరే చెడు ప్రయోగాలు ఏదైనా చేయాలి, వీళ్ళు పైకి ఎలా ఎదుగుతారు, ఇప్పుడు నాతో గొడవ పెట్టుకుంది, నన్ను మోసం నాకు అన్ని అబద్ధాలు చెప్పేసిందని ఆవిడ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంది. అన్ని రకాలుగా తప్పుగా అర్థం చేసుకుంటుందన్నమాట. తన్ని మంచిగా మాట్లాడుతున్నప్పుడు మంచివాళ్ళం, అదే ఏదైనా గొడవలు వచ్చేస్తే కనుక చెడ్డవాళ్ళం అయిపోతాం, చెడుగా ఆలోచిస్తూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారండి. అందువల్ల మనం ఎంతవరకు పరిమితంగా ఉండాలో వాళ్ళతో అన్ అంతే హద్దులతో ఉంటే కనుక ఇలాంటి గొడవలు అనేవి రావన్నమాట. కానీ నరదిష్టి అనేది ఏదో ఒక రకంగా వస్తుందనండి. మన పక్కన ఇళ్లలో ఉన్న వాళ్ళ నుంచి కాకపోయినా బయటికి వెళ్ళాము, కొంచెం అందంగా కనిపిస్తున్నాము, ఒక మంచి డ్రెస్ వేసుకున్నాము, కొంచెం కలర్గా ఉన్నాము, మంచి శారీ కట్టుకున్నాము, అబ్బో శారీ భలే ఉంది, తనకి అంత డబ్బులు చేతిలో లేకపోయినా సరే చీరలు మటుకు బాగా కడుతుంది, భలే అందంగా ఉంటుంది అని అన్న ఒక్క మాట కూడా అండి, అది కూడా ఒక రకమైన నరదిష్టి అనమాట. అలాంటి ఒక నరదిష్టి నుంచి, అలాంటి ఒక చెడు ప్రయోగాలండి, ఎవరికైతే పైకి బాగా మాట్లాడుతూ ఉంటారు, అబ్బో మీరు చాలా కష్టపడ్డారండి పైకి వచ్చారని అంటారు. కానీ వాళ్ళు అబ్బో ఈవిడికి ఇంత చీ ఇలాంటి ఇంత ఖర్చు పెట్టి ఈ చీర అవసరమా, అని కూడా పక్క నుంచి తిట్టుకుంటూ ఉంటారండి. అందువల్ల అలాగే ఆ నైబర్స్‌కు కూడా గొడవ అనేది పెరిగిపోయి, నరదిష్టి అనేది ఎక్కువైపోయి, ఇంట్లో వాళ్ళకండి చాలా అసలు హెల్త్ బాగోకుండా చాలా వరకు గొ ఆహ్, ఏం చేయాలో తెలియక బాబా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ బాబా గుడి దగ్గర ఒక ఆయన ఇచ్చిన సజెషన్ అండి, సలహా అనమాట. ఈరోజు చాలా వరకు కూడా శక్తివంతమైన మహాలయ అమావాస్య అండి ఈరోజు. అందువల్ల ఎవరిళ్లలో అయినా సరే ఇలాంటి ఒక చెడు ప్రయోగాలు జరిగిన చాలామంది ఇప్పుడు కూడా అక్క మా ఇంటికి ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారక్క, చేతబడులు చేశారేమో, మాకు అలా అనిపిస్తుందక్క, ఏం చేయాలని భయపడుతూ ఉన్నారండి. ఒకవేళ మీకు ఎలాంటి నమ్మకం ఉంటే కనుక ఈరోజు అమావాస్య అండి, అది కూడా చాలా శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున మనం ఇలా గనక చేయగలిగితే ఎలాంటి బ్లాక్ మ్యాజిక్లు కానీ ఎలాంటి చెడు ప్రయోగాలు కానీ మన దాకా రానే రావండి. అందుకోసం మనం చేయవలసింది ఏంటి అని అంటే ఒకే ఒక నిమ్మకాయని తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎల్లో కలర్ పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయని తీసుకొని ఇంట్లో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, లేదంటే విడివిడిగా ఉన్నా కూడా అందరికీ కూడా సెపరేట్గా అయినా కూడా కుడిని వాళ్ళని నుంచోబెట్టైనా సరే కూర్చోబెట్టైనా సరే ఎలా అయినా సరే దిష్టి తీసినట్టుగా అంటే తల చుట్టూ కూడా ఒక మూడు సార్లు అండి, కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడివైపుకి మూడు సార్లు తల చుట్టూ కూడా ఆ నిమ్మకాయని అరచేతిలో పెట్టుకొని ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దిష్టి తీయమనండి పిల్లలతో సహా. ఆ తర్వాత మీరు గుమ్మానికి బయటకు వెళ్ళి మీ ఇంటికి కూడా, మీ ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి కూడా కుడి నుంచి మూడు సార్లు, ఎడమ నుంచి మూడు సార్లు ఇలాగా మూడు తిప్పేసి ఆ నిమ్మకాయని బయటకు తీసుకువెళ్ళి అలాగే పారేయకూడదండి రోడ్డు మీద. మీరు ఏం చేస్తారనంటే ఆ నిమ్మకాయని రెండు చెక్కలుగా కోసేసి బా అక్కడ మట్టి కానీ ఏదైనా ఉంటే కనుక ఆ మట్టిలో పిండేసేయండి. ఎందువల్లంటే ఈరోజు అమావాస్య కాబట్టి చాలామంది దిష్టి తీసి పారేస్తూ ఉంటారండి. అందువల్ల అలా ఎవరైనా పారేస్తే కనుక రోడ్డు మీద ఎవరైనా తొక్కితే వాళ్ళకి ప్రమాదం కాబట్టి మనం ఇలాగ ఆ నిమ్మకాయని తీసుకువెళ్ళిపోయి అక్కడ పై సైడ్కి రెండు ముక్కలుగా కోసేసి మట్టిలో పిండేసేసి పక్కన పడేసారండి. చాలామంది రోడ్ల మీదే పడేస్తూ ఉంటారు, గుమ్మడికాయలు దిష్టి తీస్తారు, కొబ్బరికాయలు దిష్టి తీస్తారు. ఇలా తీయటం వల్ల చాలామంది బైకుల్లో వెళ్ళే వాళ్ళకి జారిపోయి పడిపోతూ ఉంటారండి. అలా కొంచెం కేర్ఫుల్గా ఒక సైడ్కి పడేస్తే కనుక దిష్టి తీసి మిగతా వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు కదా, అందువల్ల అండి. ఇంకా ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ రోజు నుంచి మీకు ఎంత రిలాక్స్ అనేది ఉంటుంది అని. అందరికీ కూడా దిష్టి ఉంటుందండి, నరదిష్టి ఉంటుంది, చెడు ప్రయోగాలు ఉంటాయి, కళ్ళల్లో ఎవరు కూడా అసూయలతో అసూయ ద్వేషాలతో లేని వాళ్ళు ఎవ్వరూ లేరండి. అందువల్ల ఖచ్చితంగా అందరూ కూడా ఈరోజు ఒక నిమ్మకాయని తెప్పించుకొని రాత్రిలోపు ఒక్కసారి ఇలా చేసి చూడండి. రేపు మీకు ఎంత ఫ్రెష్గా ఎంత ఎనర్జీగా అనిపిస్తుంది అనేది మీరే గ్రహించగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో కానీ మీ ఫ్రెండ్స్ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మర్చిపోకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.